ట్రాప్కి పొంగి అలాగే బయటికి చూసారా, గ్రాంట్ పీస్ ఉంది కదా స్కటింగ్, ఆ గ్రాంట్ నీళ్లు తోడేకులది కూడా రివర్స్ వస్తున్నాయి అనమాట. దాంట్లో ఏదో వెళ్ళి ఇరుక్కుపోయింది లేదా పట్టేసిందో జరిగింది. కూడా ఒక రెండు మూడు రోజులు అనుభవించారు. మనకి మన వాళ్ళు తెలిసేటప్పటికే రెండు రోజులు అయింది. లేదంటే ఈ బాత్రూమ్ దొరకకపోతే అవతల ఇంచుమించు నలభై అడుగులు సందు ఉంది, అది ఎనిమిదిగానే ఉంది సందు. ఇక దాంట్లో సన్నగా ఉన్న వాళ్ళు ఏదో రకంగా కుట్టించాలన్నమాట, లేదా పక్కన ఇంటి వాళ్ళని ప్రహరీ గోడను పడగొట్టనే చేయాల్సి వచ్చేది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. చూడండి ఒకసారి ఈ వీడియో వచ్చి మనకి ఫ్లోర్ ట్రాప్కి మామూలుగా జాలి పెడతాం కదా, సో దాంట్లో నీళ్లు పొంగి అలాగే బయటికి చూసారా, గ్రాంట్ పీస్ ఉంది కదా స్కటింగ్, ఆ గ్రాంట్ పీస్లోంచి ఈ రూమ్లో ఫ్లోరింగ్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట. అసలు ఏం జరిగింది ఇక్కడ, ఏమైందని కూడా మీకు ఈ వీడియో చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇటువంటి మీకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్రా ఈ వీడియోని చూసి. సో చూసారు, ఫస్ట్ ఏంటంటే అసలు మొత్తం కిందంతా గుల్ల అయిపోయింది అనమాట. అది ఎలకలో జరిగిందో లేదా అప్పుడు మనం వేయడమే తేడో తెలియదు, కానీ గుల్లగా ఉంది కింద, మనం టైల్స్ కొట్టంగానే పగిలిపోయింది అనమాట. సో చూస్తే ఏమైందంటే నీళ్లు తోడేకులది కూడా రివర్స్ వస్తున్నాయి అనమాట. దాంట్లో ఏదో వెళ్ళి ఇరుక్కుపోయింది లేదా పట్టేసిందో జరిగింది. సో దానివల్ల మేము నీళ్ళు మొత్తం ఇప్పుడు పక్కన బకెట్ చూసారు కదా మీరు, నాండోళ్ళు మా అయితే రెండు గ్లాసులు నీళ్ళు ఉంటాయి, అలాంటిది ఒక అరవై నీళ్ళు వచ్చి మనం పిండితే అంటే నీళ్ళు పిండే కొలిది వస్తూనే ఉన్నాయి. సో ఇప్పుడు ఫ్రెష్గా వాటర్ పోసాం అనమాట. ఇక్కడ గమనించారా చూడండి ఒకసారి, ఇదంతా కూడా మనకి పైప్ మొత్తం బార్ బార్ టైల్స్ కుట్టేసాం. కొడితే ఆ పైపులో ఇక ఏదో పందికొక్కో లేకపోతే ఎలకో లాంటిదో వెళ్ళి ఇరుక్కుపోయిందనమాట. మీకు చూపిస్తాను వీడియోలో చాలా క్లారిటీ. చూసారుగా, ఈ బాత్రూంలో ఆ బార్ బార్ టైల్స్ అంతా తీసేసాం. తీసేసి ఆ పైప్ కూడా తీస్తే ఏమైందంటే ఆ పైపులో ఒక పందికొక్కు వెళ్ళి ఇరుక్కుపోయింది. ఇరుక్కుపోయి అది వచ్చింది కానీ మళ్ళీ వెనక్కి అయితే రివర్స్ అవ్వలేకపోయింది. అదే ఒక నాంగల్ పైప్ అయితే వెళ్ళిపోయేది అనుకుంటా. సో ఇక్కడ ఏం జరిగిందంటే ఈ రెండున్నర పైప్ రావడం వల్ల అది రివర్స్ అయ్యేటప్పటికి పట్టేసింది, బ్యాక్ అవ్వలేకపోయింది అనమాట. దానివల్ల అదొకటి ఏం జరిగిందంటే వాళ్ళు సందులో రెండు అంగుళాల పైప్ వేసి రెండున్నర రెడ్యూసర్ వేసి దానికి బాత్రూమ్ రెండున్నర పైప్ వేసి పెట్టారనమాట. దానివల్ల అది ఈ రెండున్నర రెండు ఈ సందులో పైపు ఉండటం వల్ల రివర్స్ వెళ్ళలేకపోయింది, పట్టేసింది అనమాట. చూశారు కదా కనబడుతుంది, ఇరుక్కుపోయింది అనమాట లోన. దానివల్ల వీళ్ళకి వాటర్ వెళ్ళక కింద గుల్లగా ఉండటం వల్ల దీనివల్ల బాత్రూంలోకి ఫ్లో చేసేదనమాట. వీళ్ళు స్నానం చేసినా కానీ ట్యాప్ వదిలినా కానీ నీళ్ళు మొత్తం పాపం ఆ హాల్ హాల్ నీళ్ళు వస్తూనే ఉండేవి. చూశారు కదా, పందికొక్కు వెళ్ళి ఇరికి చచ్చిపోయింది అనమాట. వాళ్ళ పాపం బ్యాట్స్మెన్ కూడా ఒక రెండు మూడు రోజులు అనుభవించారు. మనకి మన వాళ్ళు తెలిసేటప్పటికే రెండు రోజులు అయింది. మనం చెప్పిన వెంటనే అయితే వెళ్ళి చేసాం. సో ఆ రోజు మొత్తం వెళ్ళి అసలు ఏంటో మాకే అర్థం కాల. ఇంకో విషయం ఏంటంటే వెనకాల దక్షిణ సందు అయితే ఏడంగిలా ఉందన్నమాట. ఆ సందులో పైపు వేసారు, ఒక చామర కూడా లేదు.
సో అలా ఇరుక్కుపోయింది చూసారు కదా, దాన్ని లాగాం అయినా కానీ రావట్లేదు, మనం పట్టేసింది అనమాట. ఇక సర్లే ఇక వదిలే, మనం చచ్చిపోయింది అలాగా పక్కన పడేసాం అలాగా. సో చూసుకోవాలి మనం ఈ ఇలా ఏం చేయాలంటే మనం ఎప్పుడు కూడా ఎక్కడైతే మనకి చివర అంటే ఈశాన్యంలో చామరు ఉంటే కనుక ఎక్కడైతే మన కళ దగ్గర చామరు ఉందో చామరు మనం ఈ బీర్ జాలీలు ఉంటాయి, స్క్వేర్ టైప్ కానీ రౌండ్ కానీ, అక్కడ పడేస్తే ఏమవుతుందంటే లోనకి ఎలకలు రాకుండా ఉంటాయి. సో మీకు ఇటువంటి వీడియోలు మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. దయచేసి కొత్తగా ఎవరైనా చూసినట్లయితే subscribe చేసుకోండి. సో ఇక్కడ గమనించారు కదా, మనకి అటువైపు సందులో రెండు అంగుళాల పైపు వేసి రెండున్నర బుష్ అనమాట, రిజిస్టర్ కాదు బుష్ వాడి దానికి వీళ్ళు రెండు అంగుళాల పైపు రెండున్నర పైపు వేసారు బాత్రూంలో. సో కొత్తగా మనం పైప్ వేసి ఇన్స్టాల్ చేస్తున్నాం. Floor trap అయితే యూజ్ చేసాం అనమాట. ఈ Floor trap అయితే చూసామంటే కప్పున ఇప్పుడు కింద నాన్ ట్రాప్ వేయడం వల్ల మనం ఊస పంపించడానికి కూడా కుదరలేదనమాట. ఇప్పుడు Floor trap తీసాం కదా, ఈ డోర్ తీసి మనం Floor trap నుంచి ఊస పంపించుకోవచ్చు. ఒకవేళ జుట్టు ఏమన్నా ఏమన్నా షాంపూలు కానీ పట్టేసినా కానీ మనం ఈ ఫ్లోర్ ట్రాప్తో ఊసను డైరెక్ట్ పంపించుకోవచ్చు అటు సందు వరకు. ఇక సందులో తర్వాత సన్నగా ఉన్న వాళ్ళని తీసి మనం కుట్టించడం చేస్తే ఫస్ట్ ఏంటంటే మేము ఈ బాత్రూమ్ కొట్టేద్దాం, తర్వాత అప్పుడు ఆ సందులో చూద్దామని బాత్రూమ్ లక్కీగా ఇక్కడే ఉంటామని ఈ బాత్రూంలో మనం అయిపోయింది పని అనేది. లేదంటే ఈ బాత్రూమ్ దొరకకపోతే అవతల ఇంచుమించు నలభై అడుగులు సందు ఉంది, అది ఎనిమిదిగానే ఉంది సందు. ఇక దాంట్లో సన్నగా ఉన్న వాళ్ళని ఏదో రకంగా కుట్టించాలన్నమాట, లేదా పక్కన ఇంటి వాళ్ళని ప్రహరీ గోడను పడగొట్టనే చేయాల్సి వచ్చేది. లక్కీగా మనకి ఇక్కడే ఇరుక్కుపోవడం వలన ఈ రెండు రెండు అంగుళాల పైపు అలాగే ఈ రెండున్నర మధ్యన ఈ రిడ్యూస్ ఎక్కడ జరిగిందో అక్కడ ఇరుక్కుపోవడం వలన మనకి ఇక్కడే పని అయితే అయిపోయింది. సో చూశారు కదా, ఇక్కడ మనం కొత్తగా మళ్ళీ ఈ రెండున్నర పైపు వేసి దానికి Floor trap చేసామన్నమాట. మనకి ఎప్పుడైనా సరే బయట ప్లెయిన్ అల్బెన్లు వేసినా కానీ ప్లెయిన్ టీలు వేసినా కానీ మనకు అవకాశం లేనప్పుడు కూడా Floor trap వేసుకుంటే మల్టీ Floor trap అంటాం, రెండున్నర మల్టీ Floor trap. దీనివల్ల మనం ఆ ట్రాప్ బ్లాక్ ట్రాప్ తీసుకొని ఓసు అయితే పంపించుకోవచ్చు అనమాట. సో ఇలా పైప్ వేసేసిన తర్వాత చుట్టూరు మళ్ళీ మనం ఇక్కడ శుభ్రంగా దీనికి చుట్టూ సున్నం వేసేసాం అనమాట. కాంక్రీట్ వేయించాం ఈసారి, మళ్ళీ పందికొక్కులను వచ్చి ఒకవేళ ఏమైనా పైపులు ఏమైనా కొడతాయేమో అని ఓనర్ గారు కొంచెం ఒకసారి జరిగింది కదా, రెండోసారి జరగకుండా ఉంటుందని ఈ మొత్తం కాంక్రీట్ వేసి ఈ కాల్చి అనమాట. మనం పీయూస్ పైపు తీసుకొచ్చి కాల్చి ఎక్కిస్తున్నాం ఇక్కడ. సో ఇక్కడ గమనించండి, ఇలా చేసినప్పుడు కూడా మనం కంగారులో ఏం చేస్తామంటే వాటాలు ఎలా పడితే అలా పెట్టేస్తాం అనమాట. ఇక్కడ కూడా వాటాలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే మనం వెంటనే మనం ఈ సున్నంతో వేసి టైల్ చేయించడం వల్ల ఏమైనా తేడా వస్తే ఏం చేయలేం. సో కంగారు పడకుండా ఇటువంటి చిల్లర పనులు లేదా ఈ రిపేర్ వర్క్లో కొంచెం ఓపికగా జాగ్రత్తగా కంగారు పడకుండా లెవెల్ కూడా చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. సో చూసారు కదా, అక్కడ రెండున్నర ఎగ్జాస్టర్కి మనం అక్కడ కూడా కాలు చిక్కించాం, ఇక్కడ కాలు చిక్కించాం అనమాట.
సో మొత్తం మెటీరియల్ కూడా మనం తీసుకొచ్చాం అనమాట. అలాగే ఈ ఫ్లోర్ ట్రాప్లో నాంగల్ పైప్ మొక్క పెట్టినా సరిపోతుందా, ఆ ట్రాప్ వస్తుందా లేదా కూడా చెక్ చేశాను అనమాట. వస్తుంది, బాగానే వస్తుంది. చూసారు కదా, మనం తీసుకునేలాగా ఉండాలి. ఇది గమనించండి, మీకు చాలా వీడియోలు చెప్పే ఉంటాను, తప్పు అనుకోవద్దు. సో కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ తెలియడం కోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను. పాత వాళ్ళైతే ఈ విషయాన్ని అయితే స్కిప్ చేయండి. సో చూసారు కదా, మనం చెక్ చేస్తున్నాం. ఇప్పుడు కాలు చెక్కించాం కదా, ఇటు కాలు చెక్కించాం, అటు కాలు చెక్కించాం. ఏమైనా లీక్ అవుతుందా, ఎక్కడైనా లీక్ అవుతుందా అని కాలు చెక్కించాం అనమాట. సో కాలు చెక్కించాం కాబట్టి లీక్ అవుతుందని చెక్ చేస్తాం నీళ్ళు పోసి. ఓకే, లీక్ అవ్వట్లేదు, బాగానే ఉంది. ఇప్పుడు చూసారు కదా, అలాగే మనం సిప్స్ వేసాం అనమాట. అంటే వన్ బై త్రీ సిప్స్ ఉంటాయి, స్లాబ్కి వాడతాం కదా. అలాగే మనకి ఈ స్క్వేర్ జాలు తీసుకొచ్చారనమాట. తర్వాత టైల్స్ కూడా నేనే వేసానండి. ఎలా వేసాను కూడా మీకు చూపిస్తాను. స్క్వేర్ జాలి వేసాం, కరెక్ట్గా మనకి ఫ్లోరింగ్ కన్నా ఇంచుమించు ఒక పాతి పళ్ళ ఉండలాగా పెట్టారనమాట. బాగా పనిచేస్తాయి ఇవి. సో తర్వాత అంటే ఒకటి ఒకటి బాగా సున్నం కలిపి మాలు కలిపి శుభ్రంగా నీళ్ళు కొట్టేసాను అనమాట, పొడి వేయించేసి. అంటే సిప్స్ తడిపితే ఏమవుతుందంటే మనం కలిపిన మాల్ అనేది ఒకటి ఒకటి పాలు అనేది గట్టిగా పట్టుకుంటుంది అనమాట. సో కలిపి వేయచ్చు, కలిపేయాక అక్కడ ఏంటంటే మొత్తం అదంతా కూడా ఆ ఇల్లంతా కూడా పెద్ద స్థలం, అది మొత్తం టైల్స్ వేస్తారన్నమాట. ఎక్కడ కలపడానికి లేదు. ఇక రోడ్డు అనేది ఎక్కడో ఉంది. సరే ఇక్కడ మనం అలా వేసేసి ఇప్పుడు వేసేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా అక్కడ ఏమైనా గుళ్ళు ఉన్నా ఎలాగో తడినా దిగిపోద్దని మనం ఒకటి ఒకటి పా పాలు పొడి కలిపి దీన్ని ఫుల్గా మళ్ళీ నీళ్ళు కొట్టేసాం అనమాట. సో మా వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు ఎక్కడైనా ఇలా ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలాగే కొత్త వాళ్ళు చూసినట్లయితే subscribe చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఇంకా దయచేసి కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. సో చూసారు కదా, ఫుల్గా వాటర్ కొట్టేసామంట. అంటే మనం సిప్స్ వేసాం కదా విడిగా, దాంట్లో ఫుల్గా పిల్ల పోద్ది అనమాట. నీళ్ళు పడితే ఎంత నీళ్ళు పడితే అంత పిల్ల పోద్ది, ఏమైనా గుళ్ళ ఉన్న అక్కడ ఏమన్నా దిగిపోద్ది అనమాట. అలాగే మనం పైప్ వేసాం కదా, పైప్ కింద కూడా మనం ఎప్పుడు కూడా కింద ఈ రబీస్ ముక్కలు లాంటివి పెట్టుకోవాలి, పైప్ దిక్కకుండా లెవెలు మనం వేసిన లెవెల్ కూడా చెడిపోకుండా గట్టిగా ఈ నాన్ ట్రాప్ కింద కానీ పైప్ ఎక్కడ మధ్యలో ఈ వంగకుండా అవి కూడా పెట్టుకొని తర్వాత మనం ఈ మట్టి ఫిల్ చేసి ఈ కాంక్రీట్ చేసుకోవడం బెస్ట్ అనమాట. ఇక తిరిగి ఉండదు, ఈ మనం వేసిన ఆ లెవెల్ ఎలా ఉందో అలాగే ఉంటుంది. సో ఏంటంటే ఇలా ఎలకలు పందికొక్కలు వస్తాయి మళ్ళీ కుట్టేస్తాయేమో కంకర వేయండి అన్నారు. దానివల్ల మనం ఇలాగైతే చేయాల్సి వస్తుంది. మామూలుగా అయితే మనం ఈ బరకెస్క అటు ఉంటుందో సున్నం పోసేసుకోవచ్చు. సో వాళ్ళకు కూడా వాళ్ళ ఇంట్లో ఎలా కంకర అయితే మిగిలిందనమాట. కంకర ఎప్పుడు పని చేశారంటే ఒక మూట కంకర ఉంటే రెండు మూటలు దాన్ని అలాగా ఇది చేసాం అనమాట. సో మళ్ళీ పొడి వేసి చూసారు కదా, మళ్ళీ నీళ్ళు పెట్టాం అనమాట.
సో ఇక్కడ ఫ్లోర్ ట్రాప్ అంటే మనకి అంగుళ చెవులు అనేవి మూడు ఉన్నాయి కదా. సో దాంట్లో రెండింటికి డమ్మీలు వచ్చినాయి కానీ మూడో దానికి డమ్మీ రాలేదన్నమాట. దానివల్ల మనకి ఏంటంటే ఇందాక మీకు నీళ్ళు బయటకు వస్తే కారణం అది పోసినప్పుడు. సో దాంట్లో మనం ఏంటంటే గట్టిగా జిగురుపాలు సున్నం కూరేసి లోన వైజిమెంట్ రాసిన తర్వాత.
సో ఇలాగ మనం ఒక టైల్ బార్ అయితే తీసాం కదా, నీట్గా పక్కన టైల్ కూడా నీట్గా కట్ చేసుకోవాలండి. దానికి ఏమన్నా మనం సున్నాలు కానీ మొక్కలు కానీ ఉంటే నీట్ తీసుకుంటే మన తర్వాత టైలు వేసిన టైల్ కూడా నీట్గా ఉంటుంది అన్నమాట. అలాగే ఈ ఇట్ల కింద ఏమైనా గుల్ల గిల్ల ఉన్నా కానీ పులుస్తాను అనమాట టాపితో, పిల్ల పోవద్ది. మనకేమైనా ఇప్పుడు ఎలకక్కడ తిరగడం ఏదో జరిగింది కానీ గుల్లగా ఉందన్నమాట అక్కడ, దాన్ని పిల్లప్ చేసాం. అలాగే ఈ టైల్ కంటుకున్న ఈ మొక్క అయితే ఉంటుంది కదా, ఆ మొక్కను కూడా నీట్గా కొట్టేసుకోవాలి. అప్పుడు ఏముంది, తర్వాత మనం వేసిన టైల్ వచ్చి నీట్గా జాయింట్ అవుతుంది అనమాట. అంటే స్పేసల్లో పెట్టి వేసిందే మనం కూడా ఇప్పుడు ఆ గ్యాప్లు పెట్టి వేస్తాం. స్పెషల్ స్పెషల్గా అయితే పెడతలేదు, కానీ మన ఆ స్పేస్ ఎంత అయితే గ్యాప్ ఉంటుందో త్రీ ఎంఎం, అదే త్రీ ఎంఎం గ్యాప్ ఇచ్చి మనం ఈ టైల్స్ అయితే వేయడం జరుగుద్ది అనమాట. సో ఇలా మనం వేసే ముందు అలా నీట్గా చేసుకుంటే వేసిన మనం చేసిన పని అనేది కొంచెం అందంగా నీట్గా ఉంటుంది అనమాట. మనం ఎలా పడితే అలా టైల్స్ చేస్తాం అనుకోండి, అది ఉన్నదాన్ని మనం నాశనం చేసిన అవుతుంది అనమాట. అంటే చేశారు కానీ టైల్స్ వర్క్ నీట్గా చేయలేదు అన్న పేరు వస్తుంది. సో ఇలాగ టైల్స్ వేసే ముందు చుట్టూరు కూడా మనం ఇప్పుడైతే ఈ నీళ్ళు కొట్టినప్పుడు తుప్పర్లు పడతాయి సైడ్ వాళ్ళు, ఈ వాల్ మీద ఆ సున్నం పొడి అంతా కూడా శుభ్రం తుడిచేసి మనం టైల్స్ చేసుకుంటే బెస్ట్ అనమాట. లేకపోతే ఏంటంటే మనం టైల్స్ చేసిన తర్వాత ఆ చిరాగ్గా అయిపోద్ది చుట్టూరు కూడా, ఈ వాల్కి కానీ ఆ సైడ్ కానీ మొత్తం తుడిచేసుకొని నీట్గా, ఎలాగో మనం ఇప్పుడు సున్నం వేయాలి కాబట్టి ఆ సున్నం అది కలిసిపోద్ది. మనం ఈ స్ప్రేలా కొట్టాం కదా గన్తో, ఆ తుల్లి ఆ వాల్ మీద పడుద్ది అనమాట ఆ సున్నం నీళ్ళు అనేది. దాన్ని నీట్ తుడిచేసుకొని ఇప్పుడు మనం ఈ టైల్స్ తడి పొడి కలుపుకొని టైల్స్ చేసుకోవచ్చు. సో ఇలాగ మనం నీట్గా ఫస్ట్ ఇటువంటప్పుడే మనం కొంచెం ఓపికగా చేయాలండి. వాటర్ అనేది చంపకూడదు. అంటే ఇప్పుడు ఎలాగో పాత వాటర్ కన్నా ఇంకా మనం కొంచెం డౌన్ పెట్టుకోవచ్చు అనమాట. అంటే జాయింట్ కలపాలి, కొంచెం డౌన్ పెట్టుకోవచ్చు. సో మనం ఇలాగ డౌన్ పెట్టుకొని టైల్స్ ఒక టైల్స్ వేసి అటు ఇటు పాయలు పెట్టుకుని ఆ పాయల ప్రకారం మనం ఈ ఒక గజంబ తీసుకొని కరెక్ట్గా బద్దత ఆడించుకున్నమాట. ఇక టైల్స్ మనకు నీట్గా లెవెల్గా వచ్చేస్తాయి. అలాగే మీకు ఎలా వేసాము కూడా మీకు చూపించలేదు కానీ సో మీకు వేసిన తర్వాత వీడియో తీసాను, అది ఇప్పటికే వీడియో లెంత్ అయిపోతుంది అనమాట. అలాగే సున్నాలు కూడా నీట్గా చూసుకోవాలి. టైల్స్ కూడా మనం కరెక్ట్గా ఎన్ని టైల్స్ పడుతున్నాయో ఒక బాక్స్ పట్టిందన్నమాట, ఒక బాక్స్ అయితే ఇచ్చాము. ఈ టైల్స్ ఏంటంటే మనకు మ్యాచింగ్ అదే కలర్ దొరకలా, అంటే ఇవి ఎప్పుడో పది సంవత్సరాల క్రితం అనమాట బిల్డింగ్ అనేది. సో మనం ఇంచుమించుగా ఐవేరీ కలర్ తీసుకొచ్చి అలా చేసాం అనమాట. సో చూశారు కదా మనకి ఈ చామ జాయి దగ్గర చూశారు కదా, మనం లైట్గా గొయ్యిలాగా చేసాం, నీళ్ళు ఎలా డుబుక్కుని దిగిపోతాయి అనమాట ఆ జాయిలోకి. ఎప్పుడు కూడా ఆ జాలి దగ్గర టైల్ అనేది అలా కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చేది కలుద్దాం.
మన నెక్స్ట్ వీడియో వచ్చి డాన్చంగ్ కోర్ కటింగ్ మిషన్ అన్బాక్సింగ్ అండి. సో చాలా డీటెయిల్గా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మిషన్ని మనం ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, విడివిడిగా ఫిట్టింగ్స్ వస్తాయన్నమాట, అవి కూడా మీకు వచ్చే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే కొత్త వాళ్ళు subscribe చేసుకోండి, అలాగే ఈ వీడియో తప్పకుండా Like చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియో కలుద్దాం.